Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రైతుల ఆత్మహత్యలను అరికట్టాలి. ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఆదుకోవాలి. కె ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. నంద్యాలలోని నరసింహయ్య భవన్లో జరిగిన ప్రెస్ మీట్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్లు మాట్లాడుతూ నిన్నటి దినం నంద్యాల జిల్లాలో రుద్రవరం, బండి ఆత్మకూరు మండలాల్లో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల వల్ల రైతాంగ ఆత్మహత్యలు తీవ్ర స్థాయిలో పెరిగిపోతున్నాయని, పంటలు పండించడానికి అవసరమైన పెట్టుబడులు తారస్థాయికి పెరిగిపోయాయని, దిగుబడి మాత్రం తగ్గిపోతున్నాయని, అరకొర పండిన పంటలకు మద్దతు ధరలు లభించిన అందువల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతున్నారని వారు చెప్పుకొచ్చారు.
ఈరోజు నంద్యాల జిల్లాలో పొగాకు రైతుల పరిస్థితి చెప్పనలవి కాదు. ఈ సంవత్సరం దాదాపు 30,000 ఎకరాల దాకా సాగు చేశారు. మంచి పంటలు వచ్చాయి. పొగాకు కంపెనీలు రైతులను ప్రోత్సహించి మీకు అధిక లాభాలు వస్తాయని చెప్పడంతో విస్తారంగా వేశారు. కానీ దిగుబడి వచ్చిన తర్వాత ఈ కంపెనీలు ఈరోజు ముఖం చాటేసినటువంటి పరిస్థితి ఉంది. కొనుగోలు దగ్గరికి వచ్చే వరకు గత సంవత్సరం క్వింటాల్ 15,000 రూపాయలు ఉన్నటువంటిది ఇప్పుడు 8,000, 6,000, 7,000 వరకు వచ్చినటువంటి పరిస్థితిగా ఉంది. అయినా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా అనేక ఆందోళనలు చేశాం. వాటి ఫలితంగా నిన్న మొన్న కొనుగోలు చేస్తామని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ముందుకు రాలేదు. కానీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, రైతుల దగ్గర ఉండేటువంటి పొగాకు మొత్తం కూడా కొనిచ్చేటువంటి బాధ్యత ప్రభుత్వం వహించాలా. వాళ్ళు ప్రైవేట్ కంపెనీలు కొనుగోలు చేయకపోతే మీరు వెంటనే మార్కెట్ ద్వారా ఇతర జిల్లాలో కొన్ని అక్కడక్కడ తీశారు. మరి ఇక్కడ కూడా ఆ జీబీఐ కంపెనీ, ఎంఎల్ కంపెనీకి సంబంధించినటువంటి, ఐటీసీ కంపెనీకి సంబంధించిన పొగాకు రైతుల దగ్గర ఒకరొకరి దగ్గర 100, 200, 300 క్వింటాల దాకా ఉంది. అందువల్ల వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నంద్యాలలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలా, కనీసం 12,000కు తక్కువ కాకుండా కొనుగోలు చేయాలా. ఈ కొనుగోలు చేయకుండా ఉన్నటువంటి కంపెనీల పైన ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజశేఖర్, నంద్యాల జిల్లా కార్యదర్శి, ఏపీ రైతు సంఘం.
ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నంద్యాల రైతు సంఘం కార్యాలయంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం. నాతో పాటు నంద్యాల జిల్లా రైతు సంఘం కార్యదర్శి రాజశేఖర్ గారు, సహాయ కార్యదర్శి రామచంద్రుడు గారు, సురేష్ గారు పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈరోజు గమనిస్తే రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక మూల రైతుల ఆత్మహత్యల వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం రైతాంగం పండించిన ఏ పంటకు కూడా మద్దతు ధర లేకపోవడం, పెట్టుబడి ఖర్చులకు ఏమాత్రం గిట్టుబాటు కాని పద్ధతిలో మార్కెట్లో ధరలు ఉండటం, అప్పులు పెరిగిపోయి ఏం చేయాలో దిక్కుచోతని స్థితిలో ఈరోజు రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఆ రకం బలవన్మరణాలు పొందుతూ ఉన్నారు. ఈ రైతాంగం యొక్క ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న హత్యలుగానే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భావిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం బాధ్యత వ్యవసాయ రంగంలో పెట్టుబడులకు ప్రభుత్వ వాటా పెంచడం, రైతులు పండించిన అన్ని పంటలకు మద్దతు ధరలు అమలు చేయడం, వ్యవసాయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన చర్యలు తీసుకోవడం అనేది ప్రభుత్వం బాధ్యత. కానీ ప్రభుత్వం ఆ బాధ్యతను విస్మరించింది. గత ప్రభుత్వ కాలంలో ఆత్మహత్యలు ఉన్నాయి, ఈ ప్రభుత్వ కాలంలో కూడా ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఆత్మహత్యల విషయంలో రెండు ప్రభుత్వాలకు తేడా ఏమీ లేదు. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో చూస్తే ధాన్యం కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ, కందులు కానీ, జొన్నలు కానీ ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధరలు అమలు కాని పరిస్థితుంది. ఎప్పుడైతే గిట్టుబాటు ధరలు అమలు కావట్లేదో పెట్టిన పెట్టుబడులు పెరిగిపోతున్నాయి, అప్పులు పెరుగుతున్నాయి. అనివార్యంగా రైతులు ఆ రకంగా బలవన్మరణాలు పొందుతూ ఉన్నారు. అందుకనే మేము కోరుతున్నాం, ఎవరెవరైతే రైతులు ఆత్మహత్యలు చేసుకుని బలిదానం అయ్యారో ఆ కుటుంబాలకు 20 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి కోరుతున్నాం. అట్లే ప్రత్యేకించి ఈ సంవత్సరం వర్షాలు బాగా ముందుగా వచ్చాయి. వర్షాలు ముందుగా రావడంతో పంటలు కూడా, అది మొక్కజొన్న కానీ, సోయాబీన్ కానీ, వరి కానీ ముందుగానే సాగులోకి వెళ్ళిపోయారు రైతులు. తీరా జూన్ మూడో వారం నుంచి ఇప్పటిదాకా వర్షాల మొహం చాటేయటంతో పంటలు ఎండిపోతున్నాయి. అయితే మన ప్రాంతంలో వర్షాలు పడకపోయినా పై భాగంలో వర్షాలు పడడం వల్ల తుంగభద్ర, శ్రీశైలం ఇప్పటికే నిండినాయి. బాగా నెల పైగా ముందే వర్షాలు వచ్చి మన రిజర్వాయర్లు నిండా మనకు మాత్రం నీళ్లు అందించే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఈరోజు ఐఏబి మీటింగ్ నిర్వహించారు. మరి ఎప్పుడు నిర్వహించారో తెలియదు. ఈ రకంగా రైతులకు నీళ్లుండి ఓ పక్క పంటలకు నీళ్ళు అవసరం ఉంటే కూడా ఇవ్వలేని ఒక పరిస్థితిలో పంటలు ఎండిపోతున్నాయి, రైతులు ఆందోళనతో ఉన్నారు. అందుకనే ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, వర్షం కురిపించడం మీ చేత కాదు, రిజర్వాయర్లో నీళ్ళను కాలువల ద్వారా ఇచ్చే పనులను చేయండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ప్రధానంగా రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.